అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కొర్రలు అన్నంతో దద్దోజనం చేస్తున్నానండి. ఇది ఒంటికి చలవ చేస్తుంది. సమ్మర్లో చాలా బాగుంటుందండి. ఒక చిన్న గ్లాసు కొర్రలు తీసుకున్నానండి. ఇవి ఇలా ఉంటాయి. వీటిని ఒక రెండు సార్లు కడగాలండి. మంచిగా కడిగి అప్పుడు దీన్ని మూడు గ్లాసుల వాటర్ తోటి ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయండి ఇవి. వీటితో ఈరోజు రైస్ లాగా వండుకోవటమేనండి. ఇది సమ్మర్లో చాలా మంచిదండి హెల్త్కి. సమ్మర్ అనే కాదండి, ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. దద్దోజనం అంటేనే చలవ చేస్తుంది కదా. దీనికి ఒక గ్లాసుకి మూడు గ్లాసుల వాటర్ పోసి ఒక అరగంట సేపు నానబెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలండి ఈ కొర్రల అన్నాన్ని. ఇలా కుక్కర్లో అయితే కనుక కొంచెం వాటర్ తక్కువ పోసి వండుకోవచ్చు. నేనైతే మామూలుగానే వండుతున్నానండి. ఇలాగా వీటిని వండిన తర్వాత ఇవి వీటిని చల్లార్చి అప్పుడు దద్దోజనం చేసుకోవాలండి. ఇలా ఉడుకుతుంది కదా, అప్పుడు కొంచెం స్టవ్ తగ్గించిన తర్వాత చూస్తూ ఉండాలండి. ఇలా మళ్ళీ లేదంటే కనుక అడుగును మాడితే బాగోదండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచితే సరిపోతుంది. ఈ కొర్రలన్నం అనేది హెల్త్కి చాలా మంచిదండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళకి కూడా బలమైన ఆహారము. ఇది వరకు మన పూర్వీకులు తినేవాళ్ళు కదండి ఇవే వంటలు. ఇప్పుడు ఇలా అయింది కదా, మామూలు రైస్ మాత్రేను, రుచి కూడా అలానే ఉంటుంది. దీంతో దద్దోజనం చేస్తే చాలా బాగుంటుందండి. అవి చల్లారిన తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నానండి. ఈ దద్దోజనం ప్రిపేర్ చేసుకోవటానికి తగినంత ఆయిల్, మనం పెరుగు, దీనికి కావలసినవి ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలండి. ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి తర్వాత పచ్చిమిర్చి వేసుకో. ఇవి పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత మాకు కొంచెం వేగిన తర్వాత దీనికి సరిపడా ఇంగువ వేసుకోవాలండి. ఈ దద్దోజనం ఫ్లేవర్లోకి పెరుగైనా కూడా ఇంగువ వేస్తే చాలా బాగుంటుందండి రుచి. అలాగే కావలసినంత ఇంగువ వేసిన తర్వాత పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనూ మనం కరివేపాకు కూడా వేసుకోవచ్చు, లేదంటే పెరిగేసి మొత్తాన్ని కూడా ఇలా మొత్తం కలుపుకోవాలండి. పెరిగేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి దీనిలోనే పెరుగులోనే తగినంత సాల్ట్ కలుపుకోవాలండి.
గళ్ళుప్పు అయితే కొంచెం కరగదు కదా త్వరగా. సాల్ట్ వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. ఇది సమ్మర్లో చాలా మంచిదండి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. ఇదివరకు కొర్రలు ఈ చిరుధాన్యాలే తినేవాళ్ళు కదా పెద్దవాళ్ళు, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కొర్రల అన్నాన్ని ఈ పెరుగు మిశ్రమంలో కలుపుకోవాలండి మొత్తం కూడా ఇలాగా. దీనికి కాంబినేషన్ పచ్చిమిర్చి అలాగే ఎండుమిరపకాయ కూడా నంచుకోవచ్చు. ఇష్టం ఉంటే కనుక ఉల్లిపాయ కూడా తినొచ్చండి దీనిలోను. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని గార్నిషింగ్ చేసుకోవటమేనండి. దీనిలో కాస్త కొత్తిమీర అలాగే క్యారెట్ మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ఇలా చేసి ఆ పలుకులుగా క్యారెట్ కొత్తిమీర తగులుతుంటే చాలా బాగుంటుంది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. ఇలా అప్పుడప్పుడు ఈ చిరుధాన్యాలతో కూడా ఇలా చాలా రకాల వెరైటీస్ చేసుకోవచ్చండి. అయిపోయిందండి కొర్రలతో దద్దోజనం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.